Welcome to P V R news. Vijayapuri south లోని ఏపీఆర్జేసీలో విద్యార్థుల మధ్య జరిగిన దాడిలో తీవ్రంగా గాయపడి గుంటూరు శంకర్ కంటి హాస్పిటల్లో చికిత్స పొందుతున్న విద్యార్థి వెంకటేశ్వర్లు నాయక్ ను రాష్ట్ర టీడీపీ ఎస్టీ సెల్ అధ్యక్షుడు దారు నాయక్ పరామర్శించారు. హాస్పిటల్ కు చేరుకున్న ఆయన విద్యార్థి ఆరోగ్య పరిస్థితిపై వైద్యులను అడిగి తెలుసుకున్నారు. బాధితుడికి మెరుగైన వైద్యం అందించాలని వైద్యుల్ని కోరారు. ఆయన మాట్లాడుతూ, ఎంతో ఘన చరిత్ర కలిగిన ఏపీఆర్జేసీలో ఇలాంటి ఘటన జరగటం దురదృష్టకరమన్నారు. ప్రిన్సిపల్ సరోజిని, వైస్ ప్రిన్సిపల్, ఇతర అధ్యాపకుల నిర్లక్ష్యం వల్లే విద్యార్థుల మధ్య దాడులు జరిగాయన్నారు.
మాచర్ల మండలం నాగార్జున సాగర్ ఏపీఆర్జేసీలో గత సోమవారం రాత్రి విద్యార్థుల మధ్య జరిగిన దాడుల్లో ఇంటర్ ప్రథమ సంవత్సరం విద్యార్థి జరపాల వెంకటేశ్వర్లు నాయక్ కంటికి తీవ్ర గాయం అయ్యింది. ఈ నేపథ్యంలో సదరు విద్యార్థిని గుంటూరు శంకర్ కంటి ఆసుపత్రికి తరలించారు. అయితే హాస్పిటల్లో చికిత్స పొందుతున్న విద్యార్థి వెంకటేశ్వర్లు నాయక్ను రాష్ట్ర టీడీపీ ఎస్టీ సెల్ అధ్యక్షులు ఎం దారు నాయక్ ఆసుపత్రికి చేరుకొని పరామర్శించారు. విద్యార్థి పరిస్థితిని సంబంధిత వైద్యులను అడిగి తెలుసుకున్నారు. విద్యార్థి కంటికి బలమైన గాయం అయినందున వైద్యులు మెరుగైన వైద్యం అందిస్తున్నట్లు ఆయన తెలిపారు. ఈ సందర్భంగా ఆయన విజయపురి సౌత్ మీడియాతో ఫోన్ ద్వారా మాట్లాడారు. ఎంతో చరిత్ర కలిగిన ఏపీఆర్జేసీలో ఇలాంటి దుర్ఘటన జరగటం చాలా బాధాకరం అన్నారు. ఈ దుర్ఘటన కేవలం కళాశాల ప్రిన్సిపల్ నూతన్కి సరోజిని, వైస్ ప్రిన్సిపల్, ఇతర అధ్యాపకుల నిర్లక్ష్య వైఖరి వల్లే జరిగిందంటూ మండిపడ్డారు. కళాశాలలో అడ్మినిస్ట్రేషన్ పూర్తిగా విఫలమైందని అసహనం వ్యక్తం చేశారు. ప్రిన్సిపల్ సరోజిని, వైస్ ప్రిన్సిపల్ పలువురిపై ఏపీఆర్ఈఐఎస్ సెక్రటరీకి ఫిర్యాదు చేయనున్నట్లు తెలిపారు. తక్షణమే ప్రిన్సిపల్, వైస్ ప్రిన్సిపల్, సంఘటనకు గల కారకులను సస్పెండ్ చేయాలని ఆయన డిమాండ్ చేశారు.
D N R physiotherapy clinic. నడుము నొప్పి, మెడ నొప్పి, మోకాలి నొప్పి లేదా స్పోర్ట్స్ ఇంజరీలతో బాధపడుతున్నారా? మాచర్లలోని డిఎన్ఆర్ ఫిజియోథెరపీ క్లినిక్ డాక్టర్ నాగరాజు గారు ఎంపీటీ ఆర్థో ఆధ్వర్యంలో ఆధునిక ఫిజియోథెరపీ చికిత్సలు అందిస్తున్నాం. ప్రతి రోగికి వ్యక్తిగత శ్రద్ధ, సురక్షితమైన చికిత్స, త్వరిత కోలుకోలు మా లక్ష్యం. ఈ రోజే డిఎన్ఆర్ ఫిజియోథెరపీ క్లినిక్ మాచర్లను సందర్శించండి. నొప్పికి ఇక గుడ్ బై చెప్పండి.
ప్రజలకు శుభవార్త. రవితేజ multi speciality hospital. Raviteja multi speciality hospital, ring road centre, Macherla. మా వైద్యశాలలో అత్యాధునిక వైద్య పరికరాలతో శస్త్రచికిత్సలు చేయబడును. అదేవిధంగా మా వైద్యశాలలో ఎంఐసియు, ఎన్ఐసియు, ఓటీ ఆపరేషన్లు ఎంతో అనుభవం కలిగిన డాక్టర్ కీర్తిరెడ్డి, డాక్టర్ సతీష్, డాక్టర్ చంద్రశేఖర్లచే వైద్య సేవలు అందించబడును. మా వద్ద కార్పొరేట్ వైద్యశాలలో ఎన్నో ఏళ్లు అనుభవం కలిగిన గైనకాలజిస్ట్, జనరల్ మెడిసిన్, జనరల్ సర్జరీలచే వైద్యం చేయబడును. Orthopedics, polytrauma, O B S and gynecology, pediatrics, pathology, C T scan, X-ray ల్యాబ్లతో పాటు అంబులెన్స్, ఫార్మసీ సౌకర్యం కలదు. Management doctor Gonuguntla Srikanth, ophthalmologist doctor doctor Gonuguntla Sai Sushma, M B B S gynecologist.